మనం ఈరోజు ఈ వీడియోలో సెల్ఫ్ కేర్ టిప్స్ అంటే శారీరకంగా, మెంటల్గా, ఎమోషనల్గా ఎలా స్ట్రాంగ్గా ఉండాలి అనే వాటి గురించి కొన్ని టిప్స్ ఈ వీడియోలో తెలుసుకుందాం. అయితే ఈ వీడియోలకు వెళ్లే ముందు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను. సెల్ఫ్ కేర్ టిప్స్ అంటే స్వీయ సంరక్షణ అనేది ప్రతి ఒక్కరికి ఉండాలి. అయితే ఇది కేవలం శారీరకంగానే కాదు, మానసికంగా, ఎమోషనల్గా కూడా మిమ్మల్ని స్ట్రాంగ్గా చేసేదై ఉండాలి. అది ఎలా ఉండాలంటే సెల్ఫ్ కేర్ అనేది సెల్ఫ్ లవ్ లాంటిదే. అయితే దీన్ని చాలా మంది ఇగ్నోర్ చేస్తారు. తమ గురించి పట్టించుకోకుండా అందరి హెల్త్, మెంటల్ హెల్త్ గురించి ఆలోచిస్తూ ఉంటారు. అయితే మిమ్మల్ని మీరు సంతోషంగా, ఆరోగ్యంగా ఉంచుకోవాలంటే సెల్ఫ్ కేర్ ఖచ్చితంగా తీసుకోవాలి. అయితే సెల్ఫ్ కేర్ ఉంటే కేవలం శారీరకంగానే కాదు, మెంటల్గా, ఎమోషనల్గా మిమ్మల్ని మీరు స్ట్రాంగ్గా చేసేదై ఉండాలి. మరి వాటిని మీరు ఎలా అచీవ్ చేయవచ్చో ఇప్పుడు చూసేద్దాం. ఫిజికల్గా మీరు స్ట్రాంగ్గా ఉండాలంటే ఎలాంటి సెల్ఫ్ కేర్ తీసుకోవాలో చూద్దాం. ముందుగా శరీరానికి కావాల్సిన పోషకాలు అందించాలి. పోషకాహార లోపం వల్ల మీరు వీక్గా ఉంటారు. వీటిని ఆహారం ద్వారా లేదా సప్లిమెంట్స్ ద్వారా శరీరానికి ఖచ్చితంగా అందించాల్సి ఉంటుంది. హైడ్రేషన్ కాకుండా చాలా అవసరం. దీనివల్ల మీరు ఫిజికల్గా యాక్టివ్గా ఉండడమే కాకుండా మెరుగైన స్కిన్ హెల్త్ని పొందుతారు. వ్యాయామం కూడా ఫిజికల్ సెల్ఫ్ కేర్లో భాగమే. రెగ్యులర్గా వ్యాయామం చేయడం మీ రొటీన్లో భాగం చేసుకోండి. ఇలాగే మీకు నచ్చిన హాబీల్లో యాక్టివ్గా ఉండండి, బయటకు వెళ్తూ ఉండండి. యాక్టివ్గా ఉండడం ఎంతో ముఖ్యమో శరీరానికి కావాల్సిన రెస్ట్ ఇవ్వడం కూడా అంతే ముఖ్యమని గుర్తుంచుకోండి. మెంటల్ హెల్త్ కోసం తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటో చూద్దాం. జర్నలింగ్ అనేది మెంటల్ హెల్త్ను బిల్డ్ చేస్తుంది. దీనివల్ల మీరు చేసే పనులు, చేయాల్సిన పనులను ఫిల్టర్ చేయవచ్చు. అలాగే మీలోని బర్డెన్ని జర్నలింగ్ లైట్ చేస్తుంది. ఇతరులకు చెప్పలేని విషయాలు మీరు జర్నలింగ్లో రాసుకొని రిలీఫ్ అవ్వచ్చు. మెడిటేషన్ కూడా మానసిక ఆరోగ్యానికి చాలా రిలాక్సేషన్ ఇస్తుంది. క్రియేటివ్గా ఉండేందుకు ట్రై చేయండి. అలాగే మానసిక ప్రశాంతత కోసం రెస్ట్ కూడా ముఖ్యమే. మీరు ఉండే ప్రదేశాలు ఎంత చిందరవందరగా ఉంటే మీరు అంత చిరాకులో ఉంటారు. కాబట్టి మీరు ఉండే ప్లేస్ని నీట్గా పెట్టుకోండి. అలాగే ఆర్గనైజింగ్గా ఉండడం వల్ల చేయాల్సిన పనులు ఈజీగా అవుతాయి. అలాగే గోల్ సెట్టింగ్ ముఖ్యం. దీనివల్ల మీరు గోల్స్ని రీచ్ అవ్వడం చాలా సులభం అవుతుంది. ఎమోషనల్గా సెల్ఫ్ కేర్ ఎలా తీసుకోవాలంటే, మీరు ఓ వ్యక్తితో రిలేషన్లో ఉంటూ ఎమోషనల్గా స్ట్రాంగ్గా ఉండాలంటే కొన్ని బౌండరీలు సెట్ చేసుకోవాలి. సెల్ఫ్ టాక్ అనేది ఎన్నో సమస్యలను దూరం చేస్తుంది. ఎలాంటి పరిస్థితుల్లో అయినా మీరు చక్కగా మాట్లాడగలుగుతారు. రిలేషన్షిప్స్ ను కూడా మిమ్మల్ని ఎమోషనల్ గా స్ట్రాంగ్ చేసే వాటిపైన మీ సమయాన్ని, ప్రేమని ఇన్వెస్ట్ చేయండి. డిజిటల్ డిటాక్స్ అనేది అన్నిటికంటే ఉత్తమమైంది. అలాగే రిలాక్సేషన్ కూడా మంచిది. లోపల దాచుకోకుండా నచ్చిన రిప్లై ఇస్తే మానసిక ప్రశాంతత దొరుకుతుంది. సెల్ఫ్ కేర్ అంటే కేవలం శారీరకంగానే కాదు, వీటిని కూడా ఫాలో అవ్వాలని గుర్తుంచుకోండి. మీరు మెంటల్గా, ఎమోషనల్గా స్ట్రాంగ్గా లేకుంటే ఫిజికల్గా స్ట్రాంగ్ అవ్వడం కష్టమవుతుంది. కాబట్టి మీరు వీలైనంత త్వరగా సెల్ఫ్ కేర్ని ప్రారంభించి శారీరకంగా, మానసికంగా, ఎమోషనల్గా స్ట్రాంగ్ అయిపోండి. స్వీయ సంరక్షణ అనేది వివిధ కార్యకలాపాలు చేస్తూ శారీరక, మానసిక, భావోద్వేగ ఆరోగ్యాన్ని జాగ్రత్తగా చూసుకోవడం. ఆరోగ్యకరమైన జీవనశైలిని నిర్వహించడానికి ఇది చాలా అవసరం. తీవ్రమైన ఒత్తిడిని, ఇది ప్రతికూల ప్రభావాల ప్రభావాన్ని తగ్గించడంలో ఇది సహాయపడుతుంది. మీకోసం సమయాన్ని మీరు వెచ్చించండి. మీ గురించి, మీ అవసరాల గురించి దృష్టి పెట్టడానికి ప్రతిరోజు కొన్ని నిమిషాలు కేటాయించండి. ఇది ఉదయం ధ్యానం లేదా మెడిటేషన్ అయినా, లేదా పడుకునే ముందు స్నానమైనా, మీకోసం చేపట్టేది ఏదైనా కావచ్చు. నిద్ర అనేది చాలా ముఖ్యమైన విషయం. నిద్ర ప్రాధాన్యత ఇవ్వండి. శారీరానికి, మానసిక ఆరోగ్యానికి నిద్ర చాలా కీలకం. ప్రతి రాత్రి 7 నుంచి 8 గంటలు నిద్రపోవడానికి ప్రయత్నించండి. క్రమం తప్పకుండా వ్యాయామం చేయండి. రెగ్యులర్ వ్యాయామం ఒత్తిడిని తగ్గించడంలో, మొత్తం ఆరోగ్యాన్ని మెరుగుపరచడంలో సహాయపడుతుంది. కొన్ని స్ట్రెచ్చింగ్స్ కూడా పెద్ద మార్పులు కలిగిస్తుంది. మంచిది తినండి. అంటే సమతుల్య ఆహారం తీసుకోవడం వల్ల శక్తి స్థాయి, మానసిక స్థితి మెరుగవుతుంది. పోషకాలు అధికంగా ఉండే ఆహారాలపై దృష్టి పెట్టండి. ప్రాసెస్ చేసిన లేదా అధిక క్యాలరీల ఆహారాలను పరిమితం చేయడానికి ప్రయత్నించండి. మైండ్ఫుల్నెస్ను ప్రాక్టీస్ చేయండి. ప్రస్తుతంలో ఉండండి. ఇది కొన్ని లోతైన శ్వాసలను తీసుకోవడం అంటే డీప్ బ్రీత్, లేదా నేలపై మీ పాదాల స్పర్శను దృష్టి పెట్టడం లాంటివి చేయవచ్చు. ఇతరులతో కనెక్ట్ అవ్వండి. మీ మానసిక, భావోద్వేగ శ్రేయస్సు కోసం సామాజిక సంబంధాలు చాలా అవసరం. స్నేహితులు, కుటుంబ సభ్యులతో కనెక్ట్ అవ్వడానికి సమయాన్ని వెచ్చించండి. కొత్త వ్యక్తులను కలిసే ప్రయత్నం చేయండి. మీరు ఆనందించే కార్యకలాపాలకు సమయాన్ని వెతుక్కోండి. ఇది చదవడం లేదా పెయింటింగ్ లేదా వాయిద్యం వాయించడం ఏదైనా కావచ్చు. ఇది మీరు ఆనందంగా, ఒత్తిడిని తగ్గించడానికి గొప్ప మార్గంగా పనిచేస్తుంది. మీ శారీరక అవసరాలను జాగ్రత్తగా చూసుకోండి. అది తగినంత నీరు త్రాగడం లేదా మీ మందులు మీరు తీసుకోవడం, అవసరమైనప్పుడు వైద్యుణ్ణి సంప్రదించడం వంటివి. మీ అవసరాల కోసం మీరు వెచ్చించుకోండి సమయాన్ని. ఇన్ఫర్మేషన్ని మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీకి షేర్ చేయండి. Thanks for watching.